Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా.
Punyabhoomi Naadesam నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.
పదివేల వందనాలు. మా తాత పదివేల వందనాలు. రమణ, నీకు పిచ్చ మెంటలేమో? అసలు ఏం చేస్తావు అర్థమవుతుందా? వాడు చంపేస్తావా? వాడు చంపేస్తావని వాడు భోజనం కూడా చేయలేదురా. వాడి మీద పడతాయండి. నిన్నే మేము మాట్లాడరా, మాట్లాడు.
అందరూ బాగున్నారా?
అందరూ అంటే అందరినీ పలకరిస్తున్నావా?
బాగున్నారు అంటున్నారు. అవునమ్మాయి.
మాకంటే పోయి తిట్టినట్టు అనిపించింది.
అమ్మాయి గారు సుమారు స్టేజ్ ఎక్కాం కదా, నన్ను మీరు ఎందుకు తోశారు?
ఎక్కాం కదా అబ్బాయి గారు, సుమా చంద్రకం కదా, మీరు ఎవరు నమస్కరిస్తున్నారు?
అవును, మీ అమ్మ మొగుడు,
చంపేస్తే
మీ అమ్మ మొగుడు అంటే మా నాన్న మొగుడు.
మొగుడంటే అవునా? వస్తే చాలా బాగుంది.
చాలా బాగుంది.
నాన్న మొగుడంటే తాతయ్య అంటే నా తాత నమస్కారం పెట్టావా?
మొగుడంటే తాతయ్య. మా తాతయ్య అంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ, చాలా అభిమానం.
అంటే ఇష్టం, ప్రేమ, అభిమానం.
మా తాతయ్య అనేవాడు, మనవడా మనవడా, నా ముద్దు మనవడా, నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా మొదలెడితే
మనవడా మనవడా, నువ్వు ఎప్పుడైనా ఎక్కడైనా మొదలెడితే మొదలెడితే మొహం చేయడం దాన్ని మొదలెడితే అనేదా?
మొదలంటే
మరేంటి మొదలు పెడితే నాకు ముందు ఎట్టుకోరా అన్నారు.
మొదలు పెడితే పెడితే ఏంటది?
నమస్కారం.
అంతటి వేళ కార్యక్రమం మొదలు పెట్టేటప్పుడు ముందుగా నమస్కారం పెట్టు అన్నాడు.
ఆహా, నమస్కారం ఉంటుంది కాబట్టి మా తాతయ్యని ప్రార్థించుకున్నా.
కాబట్టి అబ్బాయి మీ తాత నీకు ఎంత ఇష్టమైనా, ఎంత ప్రేమైనా ఆ నమస్కారం మీ ఇంటిగా పెట్టుకో.
ఇష్టమైన ప్రేమైన ఆహా, మా తాతగారి మీద ముమ్మాడు పుట్టాను, ముక్కుడు పుట్టాను. మీ తాతకి ఎంత ఉంటే మా తాతకి ఎంత ఉంది?
ఏంటది?
మోతగారు.
ఓహో, ఓత కదా.
ఓహో, మోతగారు సింపుల్ గా మాట్లాడు.
ఏనా కాదు,
అది మా మోత కాదు, మోతగారు ఐదు గొప్పలు కాదు, ఎన్ని గొప్పలు.
ఎవరమ్మా నీకు
పగిలిపోతురా? ఎవరు పగిలిపోయి చూద్దాం. కానీ మేమైతే తాత నమస్కారం పెట్టలేదు.
చూద్దాం కానీ ఆహా, నమస్కారం పెట్టలేదు అని చెప్ప.
ఏం చెట్ట మొట్టమొదటి నమస్కారం పెట్టాం.
అమ్మాయి గారు మీరైతే భర్త భర్తలు ప్రార్థించారు.
ప్రతిక్ష మమ్మల్ని బాగా చెప్తాం.
ఇది కాదు ఎవరు మరేంటి?
ఇక ఆటి ఏంటి? ఇటు గారి ఎవరు అడగాలి, ఇట గారి ఎవరు అడగాలి.
ఓహో, ఇతగారు ఎవరు?
చెయ్యి ఎక్కడేస్తున్నావు?
ఏమి ఇతగారు ఎవరు?
మళ్ళీ చెప్పు.
చెయ్యి తీసేస్తాను.
ఏమి నేనేం చేశాను?
ఏం చేశావు? నా మీద చేసావా?
అవును, మగవాడు కాబట్టి తప్పు లేదు.
నేను మగవాడిని కాబట్టి నా మీద చేసినా తప్పు లేదు. మరి ఆడపిల్ల కదా, ఆడపిల్ల గౌరవించడం మన సాంప్రదాయం.
అంటే ఆడపిల్లలు గౌరవించడం మన సంప్రదాయం.
అంతే కదా.
ఓకే, ఇంతగాను మీ అన్నయ్య మీ అన్నయ్య ఎవరిని ప్రార్థించారు?
మా అన్నయ్య మా అన్నయ్య విఘ్నేశ్వరుణ్ణి.
విఘ్నేశ్వరుడా?
అవును, పళ్ళు పోతాను ఎదవా.
వాడెవడు?
వాడి ఏంటి? మన వినాయక స్వామిరా.
ఓహో, ఇల్లు ఈ స్వామి తొండవ స్వామి.
ఏ స్వామి? తొండాల స్వామి. ఓకే ఓకే, నాకు అర్థమైంది. రమణ, వినాయకుడి ముందు తొండ ఉంటుంది కాబట్టి తొండా దేవుడు అంతే కదా.
ఓయ్ తొండవ దేవుడు. అవును, తోక దేవుడు,
మరి మన్మథుడికి తోక ఉంటుంది కదా
ఒక దేవుడు ఏంట్రా?
బాబు. తొండ ఉంటే తోక ఉంటే రెండు లేకపోతే ఏమి
తొండవ దేవుడు, తోక దేవుడు, బోరు స్వామి.
పళ్ళు బోడి సాబ్ ఏంట్రా?
స్వామి?
అంటే స్పేర్గా వైర్లెస్ తెచ్చాను.
అవునా? నీ మైక్ తీసి మెడలో వేసుకోరా, బాగుంటుంది.
నా మేడలేస్ తేట బాగుంటుంది, ఆ నోట్లు ఎట్టియండి.
పెడతారు పెడతారు చక్క మాట్లాడితే బాగుంటుంది.
ఒరే రమణ, నువ్వు చాలా ఎక్స్ట్రా చేస్తున్నావు, ఏ తగ్గించుకుంటే మంచిది.
అవును, ఓకే అమ్మాయి గారు, ముందుగారు మీరు విఘ్నేశ్వరుని ప్రార్థించారు, తరువాత మీరు ఎవరిని ప్రార్థించారు?
మా అన్నయ్య విఘ్నేశ్వరుని ప్రార్థించాడు. నేను భరతమాత నమస్కారం పెట్టాను.
అమ్మాయి గారు, భరతమాత అంటే ఎవరండి?
ఏంటండి, ఏ నీకు తెలీదా?
భరతమాత అంటే ఎవరు? నాకు తెలియని మిమ్మల్ని అడిగింది.
అవునా?
ఆ హుషారుగా హాయ్ హాయ్.
భరతమాత అంటే మనం పుట్టి పెరిగినటువంటి ఈ భారతదేశాన్ని త్రిమూర్తిగా పోల్చు ముందుగా మన భరతమాత నమస్కారం పెట్టాలి.
ఓహో, ఈ భారతదేశాన్ని పోల్చుకొని ముందుగా తమరు ఎన్టీ రామారావుతో ఎన్నో సినిమాలకి షూటింగ్లకి ఆయనతో వెళ్ళకపోతే ఎంత దేశభక్తి ఎలా వచ్చిందమ్మా?
వెళ్ళకపోతే ఏం రాకూడదు?
ఆ మహానుభావుడు మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఏమన్నాడు?
మహానుభావుడు చిత్రంలో ఏమన్నాడు?
చేసుకుని గురుగారు, Punyabhoomi Naadesam నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
Punyabhoomi Naadesam నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
నన్ను గన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహాచరిత చరిత గంట భాగ్యోదయ దేశం నా దేశం.
Punyabhoomi Naadesam నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ఒరే తెల్ల కుక్క, ఒరే పిచ్చి బేపి, నువ్వు లాగావా, నువ్వు పీకావా, నువ్వు సీకావా?
ఏంటిది?
ఏంటో ఇది?
డైలాగ్ డైలాగ్ డైలాగ్.
ఏంటమ్మా? డవలాకు నవలి, దాన్ని డవలాకు అన్నారు,
మరేమంటారు?
డైలాగు అంటారు.
Dialogue dialogue.
మళ్ళీ చెప్పు.
ఒరే తెల్ల కుక్క, ఒరే పిచ్చి బేపి, నువ్వు లాగావా, నువ్వు పీకావా, నువ్వు సీకావా?
ఇప్పుడే చెప్పాను కదా అలా మాట్లాడకూడదని. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు తుమ్ముతాడట దొన్నపోతా.
జై కరోనా.
అవురా ఓరు దరిద్రుడా, ఏం చేసావురా?
ఓయ్, ఆ ఏమైంది?
కరోనాకు చేకూడతావేంట్రా? ఆ కరోనా వచ్చి చాలా మంది ప్రాణాలు పోయాయి పోయాయి కదా, అందుకే కరోనాకు జై కొట్టకూడదు.
వచ్చి పోయే. ఏమైంది?
కరోనా వల్ల ప్రాణాలు పోయా, అందుకే జై కొట్టకూడదు అనుకో.
ఆ నేను జై కొట్టాను అనుకో, ఏమైందిరా?
నీకు మాట చెప్పరా, ఈ గ్రామానికి వచ్చావు.
ఆ వచ్చా.
ఈ గ్రామం పేరు తెలుసా?
అవును, ఆ మన్యపురి పేట చాలా చిన్న గ్రామమైనా చాలా మంచి గ్రామం.
మన్యంపురిపేట. చాలా చిన్న గ్రామం అయినా చాలా మంచి గ్రామం.
వచ్చిన వెంటనే మంచి భోజనాలు పెట్టారు, మంచి స్టేజ్ ఏర్పాటు చేశారు, పైడి తెల్ల అమ్మవారు పండగ చేస్తున్నారు చేస్తున్నారు కదా.
వచ్చిన వెంటనే భోజనాలు పెట్టారు, స్టేజ్ ఏర్పాటు చేశారు, చేస్తున్నారు.
ఈ గ్రామంలో చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు, ముఖ్యంగా యూత్ కుర్రవాళ్ళు ఉన్నారు.
ఈ గ్రామంలో పెద్దవారు ఉన్నారు, ఆడపడుచులు ఉన్నారు, ముఖ్యంగా యూత్ కుర్రవారు ఉన్నారు.
ఎంతమంది మధ్యలో ఏంటి చెప్పాను చెప్పాను చెప్పాను.
చిన్న డౌట్, పెద్దవారి గురించి చెప్పావు, ఆడపడుల గురించి చెప్పావు, అంటే యూత్ కుర్రవాళ్ళ గురించి చెప్పావు. ఏంటి నీకు చిన్నపిల్లలు నీకు అడిగినారా?
ఓహో సరే, చిన్నపిల్లలు కూడా ఉన్నారా?
ఉన్నారు.
ఎంతమంది మధ్యలో తుమ్ముతావేంటి తుమ్ముతావేంట్రా?
మధ్యలో తుమ్మానా? నేను తుమ్మాను అనుకో, నీకేమైంది?
ఏమైంది?
నేను తుమ్మాను అనుకో, నీకేమైందిరా?
ఏంటి కరోనా గడ్డ వచ్చిందా?
కరోనా?
కరోనా గడ్డ వచ్చిందా?
ఆ కరోనా వచ్చింది, రారు వ్యాక్సినేషన్.
వ్యాక్సిన్ వేసేస్తావా? ఓరి పిచ్చివాడా, మెడిసిన్ వచ్చింది, అదే ముక్కులో వేస్తారు, నో డ్రాప్స్ అంటారు.
ఆ వచ్చింది ఈ మధ్యనే. అదే అదే నో స్టాప్స్ అంటారు. రెండు సుక్కలు కావాలా?
నేను అడిగానా?
వద్దా?
తేడా మాట్లాడితే పళ్ళు రాలిపోతాయి.
పర్లేదు ఇస్తాను రారా. ఏంటి అనుకోనా?
ఇస్తావు ఇస్తావు, కోసి చేతిలో పెట్టేస్తా.
వెనక్కి వెళ్ళి పెద్ద దోన్న పోతుల. ఓరు నీ కదులు లాడికిరా, ఓరు నీ కళ్ళు ఎదురుకి.
మరి ఇంకెవరు లేరురా?
మీ అమ్మమ్మ ఖాళీగా ఉందిరా.
అయినా మాట వాడిపోతే వీడు, వీడిపోతే ఆడని మాట మారుస్తూనే ఉంటావా?
ఏంటి? అవును.
రెండు బొర్రల పావులాగా మాట మారుస్తూనే ఉంటావా?
అంటే పాముకు రెండు బొర్రలు ఉంటాయా?
ఓరి పిచ్చివాడా, ఈ వర్షాకాలంలో అవే ఎక్కువ.
అంటే పాముకు రెండు బొర్రలు ఉంటాయి.
రెండు బొర్రల పాములు చాలా ఉన్నాయి.
నాకు రెండు బొర్రలు ఉన్నాయి.
నీకు రెండు ఉన్నాయా?
ఆ మీదకు బొర్ర కిందకు బొర్ర.
ఒకటే కనిపిస్తుంది. ఏయ్, కింద బుర్ర ఎక్కడ ఉంది?
అంటే గాలి కోసం కింద పెట్టేశాను.
కింద కింద ఊపిరాడ చచ్చిపోగలరా?
వారు కమిటీ వాళ్ళు చెప్పి ఫ్యాన్ ఎట్టాలి.
ఫ్యాన్ ఎడతా పెడతావు, జాగ్రత్త మాట్లాడితే నీకు బాగుంటుంది.
వెనక్కి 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 వెళ్ళరా పెద్ద దోన్న పోతులా. ఓరు నీ కుదరా నేను అనుకోండి వెళ్ళరా.
ఓ రే,
ఒరే రమణ, నాకు డౌట్, మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఎన్టీఆర్ గారు ఎలా డైలాగ్ చెప్పారు?
అమ్మాయి ఏంటో మేజర్ చంద్రకాంత్ చిత్రంలో ఎన్టీఆర్ గారు నోటితోనే
దున్నపోత ఎవరైనా నోట్ అని చెప్తారా?
ఎవరైనా నోటితోనే చెప్తారు.
వీళ్ళంతా అనుకో నోటితోనే.
దేంతోని? నోరు ఎక్కడుంది? నోరు ఎక్కడుందిరా?
ఇక్కడే ఇక్కడే నా చెయ్యి ఎప్పుడూ ఇలాగే వస్తుంది.
నువ్వెక్కడ చూపిస్తున్నా? కింద ఎందుకు చూపిస్తా? ఎలాగా ఎలాగ వస్తుందా?
ఇక్కడి నుంచి
ఎలాగొచ్చి ఎలాగ వెళ్ళిపోద్ది, ఎలాగొచ్చింది ఎలాగ వెళ్ళి ఏంటి?
ఎలాగొచ్చింది? ఓరి పిల్ల డైలాగ్ చూడరా. ఇలా.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.